పది సంవత్సరాలుగా పరిచయము. పరిచయం ఎలా జరిగిందో కూడా చెప్తాను. అన్న యొక్క వాగ్దట్టి, ఆయన చేసే డిబేట్స్ చాలా ఇష్టం నాకు. మా పిలుపు డిఫరెంట్, అది ఎక్కువ మందికి నచ్చదు, ఎందుకు వాళ్ళతో మీ వాదులాట అంటారు. కానీ వాక్యం ప్రకారం ఏంటంటే ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయంలోని పదిహేడవ వచనం ప్రకారము we are to defend, we are to preach, at the same time we are to defend. అలాగే దేవుని జ్ఞానమునకు వ్యతిరేకమైన జ్ఞానమును చెరపట్టి తుత్తునిలుగా చేసి క్రీస్తు పాదాల చెంత అప్పగించే వరకు మేము విశ్రమించమని చెప్పి తీర్మానించుకొనే ఈ మార్గంలో బయలుదేరాము. పది సంవత్సరాలుగా పరిచయంలో రెండో సంవత్సరం అర్ధరాత్రి పదకొండింటికి ఫోన్ చేశాడు. నవీను అని మనస్ఫూర్తిగా, ఎవరు పిలవరు అట్లా నవీన్ అని ఆపుతారు, కానీ నవీను అని పూర్తిగా పిలుచుకుంటాడు ప్రేమతో. అన్నా చెప్పు అన్న. ఏ.